B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో పిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు కొడవలూరు మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతు భరోసా కేంద్రాల్లో యూరియా కొరత లేదని వైసీపీ నాయకులు చెప్పుచున్నారని, కానీ వాస్తవ పరిస్థితి అలా లేదని, 350 రూపాయలు పెట్టి రైతులు రైతు డిపోలలో కొనుగోలు చేస్తున్నారు అని, రైతు భరోసా కేంద్రాల్లో వస్తున్నటువంటి ఏరియా బస్తాలు వైసీపీ నాయకుల ట్రాక్టర్లకు లోడ్ అవుతున్నాయని ఎద్దేవా చేశారు. బీసీలందరూ ఏకతాటిపైకి రావాలని కోరుతూ రేపు దా కోవూరు నియోజకవర్గంలో జరగబోయేటువంటి రా కదలిరా కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెముకుల చైతన్య, జీవీఎం శేఖర్ రెడ్డి, బుచ్చి మండల అధ్యక్షులు ఎంవి శేషయ్య, బత్తల హరికృష్ణ, వీరేంద్ర చౌదరి, చెక్క మదను, కోవూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
దాదాపు ఈ మధ్య 22 కోట్ల రూపాయలు ఎఫ్డిఆర్ నిధులు ఎటువంటి పనులు చేయకుండానే 22 కోట్ల రూపాయలు 15 రోజుల కిందట ఇక్కడ వైసీపీ నాయకుల అకౌంట్లో పడడం జరిగింది. సరే, ఆ డబ్బులన్నా పెట్టి రైతులకి కొంచెం అన్నా ఖర్చు పెట్టి కాలువలు తవ్విస్తారనుకుంటే తవ్వడం లేదు. కాలువలు పైర్లు చూస్తే ఎండిపోతూ ఉంటాయి. ఇకపోతే యూరియా రైతు భరోసా కేంద్రాల్లో యూరియా అందుబాటులో ఉంది, ప్రతి ఒక్కరికి యూరియా ఇస్తామని చెప్తున్నారు. కానీ ఏ ఒక్క రైతు భరోసా కేంద్రంలో కూడా యూరియా లేదు. బయట 350 రూపాయలు, 330 రూపాయలు పెట్టి ఈరోజు రైతులు కొనుక్కుంటూ ఉంటారు. మీరు ఆర్బీకే కేంద్రాలలో ఎందుకు యూరియా రావడం లేదు? ఒకవేళ యూరియా ఏడన్నా ఒక ఆర్బీకే కేంద్రం కన్నా వస్తే వెంటనే దాని పక్కన ఒక 2-3 వైసీపీ వాళ్ళ ట్రాక్టర్లు ఉంటాయి. ఆడ వచ్చిన 300 బస్తాలు ఆ 3 ట్రాక్టర్లో ఒక 150 నుంచి 200 కట్టలు వెళ్ళిపోతాయి. మిగిలిన 100 కట్టలు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చుకుంటా ఈరోజు రైతులకి ఎక్కడా కూడా యూరియా దొరకనటువంటి పరిస్థితి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఉంది. దీని మీద శాసనసభ్యులు గారు దృష్టి సారించి రైతులకి సకాలంలో యూరియా అందించాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. ఇకపోతే గత 15 రోజుల కిందటి నుంచి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి నాయకులపైన అక్రమంగా కేసులు బనాయించడం, వాళ్ళ మీద పోలీసుల చేత ఒత్తిడి చేయించి వాళ్ళని విపరీతంగా బాధపడడం జరుగుతూ ఉంది. ఎప్పుడో 3 సంవత్సరాల కిందట 2021 సంవత్సరంలో జరిగినటువంటి పంచాయతీరాజ్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు కప్పిపుచ్చేందుకు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వ్యక్తి పైన ఈరోజు మీరు అక్రమంగా కేసు పెట్టారు. ఈరోజు మీ పంచాయతీరాజ్లో జరిగినటువంటి అక్రమాలన్నీ మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేసి కొడవలూరు మండలంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఎన్ని పనులు వచ్చాయి, ఎన్ని మొదలు పెట్టారు, ఎన్ని ఏ ఏ దశలు ఆగుండాయి, ఎంతమందికి అడ్వాన్సులు ఇచ్చి ఉండరు, అన్నీ కూడా మాకు తెలుసు.
అయినా కానీ సరే అధికారులు ఇంకా ఏదోలా చేస్తారని చెప్పి ఒక ఉద్దేశంతో మేము ఉంటే మీరు మా అలసత్వాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు మా మీద కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్ కేసులు పెట్టి బలవంతం చేయడం జరుగుతూ ఉంది. శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరు శాశ్వతంగా ఎవరు ఉండరు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. అధికారులు అయితే మాత్రం మీరు ఒకరు గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి మీరు చేస్తే రేపు రాబోయేటటువంటి ప్రభుత్వంలో మీరు ఇబ్బందులకి గురి కావాల్సి వస్తుందని చెప్పి.
ఈ అహంకారపూరితమైనటువంటి పరిపాలన వ్యవస్థల మార్పులు, అన్ని వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేయటం, వ్యవస్థల్ని అన్నింటినీ కూడా రాజకీయ నాయకుల ఆధిపత్యంతో తీసుకుంటున్నారు. ఇప్పుడే మా సోదరుడు చెప్పాడు, ఈ సంవత్సరం అగ్రికల్చరు వ్యవసాయం చాలా తక్కువ శాతమే జరిగింది. అయినా కానీ ఆ సంబంధించినటువంటి నీటి సరఫరా లేదు, అలాగే ఫర్టిలైజర్ సరఫరా కూడా చేయలేకపోతున్నారు. మరి అలాగే అధికారులను కూడా ఇష్టం వచ్చిన రీతిలో బెదిరించడం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులు చేసి రాజకీయ వ్యవస్థని, ఎలక్షన్ విధానాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని ఒక ద్వంద్వపూరితమైనటువంటి వైఖరి సృష్టిస్తూ పోలీసు యంత్రాంగాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై పురిగొలుపుతున్నారు. చూస్తున్నాం, ఎలక్షన్ ఏమీ లేనప్పుడే పోలీసులు ప్రతి ఒక్క ఏరియా నుంచి 10 మంది 20 మంది మీ పేర్లు ఇవ్వండి, మీ అందరి మీద మేము బైండ్ ఓవర్ తీసుకుంటాం, ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు అందరు రావాలి, మీ పేర్లు మాకు ఇవ్వాలి, సెల్ ఫోన్ నెంబర్లు ఇవ్వాలని టార్చర్ మొదలుపెట్టారు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రజాస్వామ్యంలో ఎంతవరకు ఉంది ఇది? ఎలక్షన్ కమిషన్ కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి కొంతమంది పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు వైసీపీ కార్యకర్తలాగానే ప్రవర్తిస్తున్నారు తప్ప వాళ్ళు ఒక విధి విధానాలు, ఒక అధికారాన్ని, ఒక రక్షణ అధికారాన్ని, ప్రజలకు రక్షణ కల్పించాలి, ప్రజలకు ధైర్యాన్ని కల్పించాల్సినట్టు అధికారులు ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. దీని వెనక ఏదో పెద్ద గూడు పుటాని ఉంది. రాజ్యాంగం గమనిస్తుంది, ప్రజలు గమనిస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఇలాంటి వ్యవస్థలను దుర్వినియోగం చేసి మమ్మల్ని నోరు మూసిపెట్టి మీరు అధికారం చేజెక్కించుకోవాలనే ప్రయత్నాలు చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఊరుకోరు.